హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్లో అయితే మేము షిర్డీకి వెళ్తున్నామండి. ముందు వ్లాగ్లో అయితే నేను చెప్పాను కదా, గురు పౌర్ణమికి షిర్డీకి అయితే వెళ్తున్నామని. ఇంకా ఫ్యామిలీతో కూడా వెళ్తున్నామండి. ఈసారి పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ అయితే తీసుకొని వెళ్ళలేదు, అందుకనే ఈసారి పిల్లల్ని అయితే తీసుకొని వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ లలిత అయితే టెన్త్ అని రానని చెప్పింది. ఇంక ఈసారి నేనైతే వాళ్ళని అడగలా, పిల్లల్ని తీసుకొని పోకుండా మేమిద్దరమే వెళ్ళామని, ఈసారి అందరం వెళ్దాము అనేసి అని బుక్ చేసేసారు మా వారైతే. ఇంకా నేనైతే బ్యాగులంతా సర్దేసి బయట అయితే పెట్టేశాము. ఇంట్లో పూజ కూడా చేసుకున్నాను, బయలుదేరుతున్నామని. ఈ వ్లాగ్ అయితే ఈవినింగ్ అండి. మేము ఈవినింగ్ ఫోర్కి అలా బయలుదేరాము ఇంట్లో నుంచి. ఇంకా వెళ్ళేటప్పుడు గుడికి వెళ్తున్నాం కదా అని ఇంకా పూజ అయితే చేసుకొని బయలుదేరుతున్నాను. మా వారైతే మేము రెడీ అయ్యి బయట వచ్చాక ఆటో తీసుకొని వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పారు. ఇంకా సరే బ్యాగులంతా బయట పెట్టుకొని రెడీగా ఉన్నాము. ఇంకా ఆటో వచ్చాక రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరుతున్నామండి. మేము తిరుపతి నుంచి గుంతకల్లుకి అయితే దిగేస్తున్నాము. నైటు టెన్ థర్టీకి అలా దిగేసి మళ్ళీ వన్ థర్టీ వన్కి అలా మళ్ళీ ట్రైన్ ఎక్కుతున్నాము. ఇప్పుడు మేము వెళ్ళే ట్రైన్ అయితే రాయలసీమ ఎక్స్ప్రెస్ అండి. ఇది తిరుపతి టు నిజామాబాద్కి వెళ్తుంది. మేము మధ్యలో గుంతకల్లులో అయితే దిగేస్తున్నాము. ఇదే అండి తిరుపతి రైల్వే స్టేషను. ఇక్కడ ఆల్రెడీ మా ఊరి నుంచి అయితే అన్న వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో ఆల్రెడీ వచ్చేసి వెయిట్ చేస్తున్నారు. వాళ్ళైతే ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్లో అయితే ఉన్నారంట. ఆల్రెడీ ట్రైన్ వచ్చేసి ఉండదంట. ఈ లోపల మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. మా అమ్మ రావటం లేదండి, అందరం వెళ్ళిపోతున్నామని అమ్మ అయితే రావటం లేదు. మా నాన్ననైతే పంపించింది. ఇంట్లో ఎవరో ఒకరు ఉండాలి కదమ్మా, అందరూ వెళ్ళిపోతే ఎట్లా అని నాన్న అయితే పంపించింది. ఇంకా తాత, మేము, మా నాన్న అందరం కలిసి బయలుదేరేసాము. ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్లోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, లిఫ్ట్లో రావడానికైతే మా నాన్న చాలా భయపడిపోయాడు రావడానికైతే. ఇంకా నడిచి ఎక్కలేవు అనేసి అని పిల్లలైతే ఎక్కిచ్చేశారు మా నాన్న అయితే. ఇంకా అందరం కలిసి అక్కడికి వెళ్తున్నాము. అన్న వాళ్ళైతే ఆల్రెడీ ట్రైన్లో కూర్చునేసి ఉన్నారంట. ముందుగానే వచ్చేసిందంట ట్రైన్ అయితే. ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆల్రెడీ ప్లాట్ఫామ్ నెంబరు సిక్స్లో అయితే ఆగుండదంట. అన్న వాళ్ళు కూర్చునేసి ఉన్నాము, మీరు కూడా అక్కడికే వచ్చేయండి అని చెప్పారు. ఇంకా మేము కూడా అయితే వెళ్తున్నామండి. ఆ అన్న వాళ్ళు మేమైతే ఇప్పుడు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్గా ప్రతి ఇయరు గురు పౌర్ణమికి అయితే వెళ్తున్నాము. ఆ అన్న వాళ్ళు మేము మిస్ అవ్వకుండా అయితే వెళ్తున్నామండి.
ఇప్పుడు అన్న వాళ్ళకి వేరే భోగిలో వచ్చింది, ఇంకా మాకు ఈ భోగిలో వచ్చింది. మేమైతే ఎక్కేసాము. అమ్మ అయితే ఇంకా మమ్మల్ని అందరినీ ట్రైన్లో కూర్చొని పెట్టి పిల్లలకి నాకు అయితే జాగ్రత్తలు చెప్తా ఉంది. గురు పౌర్ణమి జనాలు ఎక్కువగా ఉంటారు, నేను కూడా రావటం లేదు, నువ్వు పిల్లల్ని జాగ్రత్త అనేసి అని ఇంకా కూర్చొని అయితే చెప్తాంది. అమ్మ అయితే ఎందుకు బుక్ చేసుకోలేదురా పిల్లల్ని, <laughs> నేను ఎట్లా తీసుకొని వెళ్తానో, జాగ్రత్తగా తీసుకొని వెళ్తానో లేదో అని భయపడతా ఉంది. జాగ్రత్త అమ్మ, పిల్లల్ని నేను కూడా రావటం లేదు, పిల్లల్ని చెయ్యి వదలొద్దు అనేసి అని చెప్తా ఉంది. ఇంకా ట్రైన్ కదిలేస్తుందని అమ్మ అయితే కిందకి దిగేస్తా ఉంది. మా నాన్నని కూడా పిల్లల్ని జాగ్రత్త, పిల్లల్ని చేయబట్టుకొని తొడుక్కొని పోని చెప్పిస్తూ ఉంది. మా అమ్మ అయితే వెళ్ళేటప్పుడైతే ఏడ్చేసింది, నేను పిల్లల్ని సరిగ్గా చూసుకుంటానో లేదో, దూరంగా వెళ్తున్నాం కదా అనేసి అని. ఇంకా మా వారికి మాకైతే జాగ్రత్తగా ఉండమని చెప్తాంది. ఇంతవరకు పిల్లల్ని నాతో ఒంటరిగా అయితే పంపించలేదు, నాతో మా వారితో అయితే. పిల్లల్ని తీసుకొని వెళ్తే అమ్మ కంపల్సరీ వస్తుంది. చూడండి మా అమ్మ అయితే ఏడ్చేస్తుంది పిల్లల్ని జాగ్రత్త అనేసి అని. ఇంకా ట్రైన్ కదిలేసరికి ఆమె తట్టుకోలేక ఏడ్చేసింది. ఫోన్ చేస్తానే ఉనిందండి, పిల్లల్ని జాగ్రత్త జాగ్రత్త అనేసి. ఇంకా తిరుపతి నుంచి అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ రేణిగుంటలో అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆగిందండి. ఇంకా అందరం అయితే కూర్చునేసాము వాళ్ళ వాళ్ళ సీట్లో అయితే. ఇది రేణిగుంట రైల్వే స్టేషను. మేమైతే ఈ ట్రైను ఎలా బుక్ చేసుకున్నామో కూడా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. మేము ఒక త్రీ మంత్స్ ముందైతే ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము గురు పౌర్ణమికి అయితే. మాకు ఇవంతా మా ఊరి నుంచి వస్తాడు కదా అన్నే అండి, ఆన్లైన్లో అంతా చూస్తూ ఉంటాడు ఎప్పుడు వస్తుందా అనేసి అని. ఆ అన్న మాకు ఫోన్ చేసి చెప్పి ఈ మాదిరి ఆన్లైన్లో వదిలారు, బుక్ చేసుకుందాము రా అన్న అని చెప్తాడు. ఆ టయానికి రైల్వే స్టేషన్కి వెళ్ళి మేమైతే బుక్ చేసుకుంటాము అన్న వాళ్ళు మేము అందరం కలిసి. ఈసారి గురు పౌర్ణమికి ఫుల్ రష్ వల్ల మాకు అన్న వాళ్ళకి వేరే వేరే భోగిలో అయితే వచ్చింది. ఇది త్రీ మంత్స్ ముందైతే వదులుతారండి.
త్రీ మంత్స్ ముందు అయితే బుక్ చేసుకున్నాము. రూమ్స్ అయితే అక్కడ స్టే చేయడానికి అది కూడా ఒక ట్వంటీ డేస్ ముందైతే, గురు పౌర్ణమికి ట్వంటీ డేస్ ముందైతే అది కూడా ఆన్లైన్లోనే వదులుతారు. అన్నే మాకు చూసి అయితే చెప్తాడండి, నాకు పెద్దగా ఐడియా లేదు. అన్నే ఇవన్నీ చూసి మాకు బుక్ చేపిస్తాడండి. ఇప్పుడైతే మేము గుంతకల్లులో అయితే దిగేసామండి పదిన్నరకి అలా. ఇక్కడ ఒక టూ అవర్స్ అయితే వెయిట్ చేసాము. వన్కి అలాగైతే ట్రైన్ వచ్చిందండి. నెక్స్ట్ కర్ణాటక ఎక్స్ప్రెస్ కర్ణాటక నుంచి ఢిల్లీకి వెళ్తుందంట. మేమైతే టూ అవర్స్ వెయిట్ చేశాకైతే ట్రైన్ అయితే వచ్చిందండి. మేమైతే ఇంకా పిల్లల్ని ట్రైన్ ఎక్కించి వెంటనే పనుకోబెట్టేశాను నేనైతే. పిల్లలైతే మంచి నిద్రలో అయితే ఉన్నారండి. పాపం వాళ్ళకి కూర్చోలేకపోయారు ఆ టూ అవర్స్ అయితే. మామూలుగా అయితే డైరెక్ట్ ట్రైన్ వెళ్తామండి. ఈసారి గురు పౌర్ణమి వల్ల మాకైతే కుదరక ఇలా ట్రైన్ మారైతే వెళ్ళాము. ఈ ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ అయితే మేము ఎక్కే ట్రైన్ అయితే వచ్చిందండి టూ అవర్స్ తర్వాత అయితే. ఇంకా అందరం కలిసి ప్లాట్ఫామ్లో అయితే వెయిట్ చేస్తున్నాము. మా ట్రైన్ అయితే వచ్చేసిందండి. ఇదే అండి మేము ఎక్కబోయే ట్రైన్ అయితే. నెక్స్ట్ పిల్లల్ని అయితే ఎక్కిచ్చేసి జాగ్రత్తగా వాళ్ళనైతే పనుకోపెట్టేశానండి. ఇదేమో నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఎయిట్కి అలా లేసాము అందరము. నైట్ లేటుగా పనుకున్నాం కదా. ఇంకా లే లేసాక పిల్లలకైతే ఫేస్ వాష్ చేపించి బ్రష్ చేపించి టిఫిన్ అయితే పెట్టేశాను. నేను పూరి, చపాతీ, టమాటా గొజ్జు అయితే చేసుకొని వచ్చాను. అమ్మ అయితే పెరుగన్నము లెమన్ రైస్ అయితే చేసుకొని వచ్చింది. నాన్న దగ్గర అయితే ఇచ్చి పంపించింది. ఇంకా వాళ్ళకైతే లెమన్ రైస్ పెట్టేశాను. నైట్ అయితే పెరుగన్నం పెట్టేశానండి. ఇప్పుడైతే లెమన్ రైస్ అయితే తినిపించేశాను. మళ్ళీ వాళ్ళైతే ఇంకా మా డింపుల్ అయితే కిందకి పైకి ఎక్కి దిగుతానే ఉన్నాడు. ట్రైన్లో వాడికి ఏం తోచలేదు.
ఇంకా ఫోన్ చూస్తూ కొంతసేపు విండో పక్కన కూర్చొని ఇంకా వెళ్తూ పచ్చగా పొలాలు కొండలు ఉంటే ఇంకా చూస్తూ అయితే టైంపాస్ చేసుకునేసాము. నెక్స్ట్ అయితే మేము షిర్డీలో అయితే దిగటం లేదండి, కోపర్గాన్లో అయితే దిగుతున్నాము. షిర్డీ నుంచి వన్ అవర్ అండి జ జర్నీ. కోపర్గాన్ నుంచి షిర్డీకి అయితే వన్ అవర్ జర్నీ అవుతుంది. ఆటోలో వ్యాన్లో అయితే ఉంటాయి రైల్వే స్టేషన్లో, ఇంకా అక్కడ దిగేసి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే ఒక లెవెను అలాగా అయ్యిందండి టైము. వేరే స్టేషన్లో అయితే ఆగుంటే మా వారు అరటిపండ్లు అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా పిల్లలకైతే అది ఇచ్చేసాము. ట్రైన్లో అయితే మ్యాక్సిమం అయితే అవాయిడ్ చేసామండి, ఏమీ అయితే తీసివ్వలేదు పిల్లలకైతే. నేను తీసుకొని వెళ్ళిన మురుకులు పబ్బిళ్ళలు అయితే అవే ఇచ్చాను తినడానికైతే. ఇంకా మధ్యాహ్నం అయితే టమాటో గొజ్జేసుకొని చపాతీలు అయితే తిని తినేసాము. ఫస్ట్ అయితే పిల్లలకి ఇచ్చేసాను, వాళ్ళు తినేశారు. ఇంకా నేను తింటూ మా వారికి కూడా తినిపించేసాను. ఇంకా నాన్నకి తాతకు కూడా ఇచ్చేసాను, వాళ్ళు తినేసారండి. ఇంకా తినేసి కొంతసేపు అయితే పనుకొని లేచాము. ఇంకా వన్ అవర్ జర్నీ అయితే ఉందని చెప్పారు అన్నోళ్ళు కూడా. ఈ అన్నోళ్ళే అండి మాకు ఎప్పుడు షిర్డీకి బుక్ చేసేది. ఈ అన్న వాళ్ళు మేమే ప్రతి ఇయరు మిస్ కాకుండా గురు పౌర్ణమికి అయితే వెళ్తాము. వాళ్ళ వైఫ్ అండి, పిల్లలు, చిన్న అబ్బాయి అబ్బాయి అయితే పెద్ద అబ్బాయి ఇంకా పనుకో ఉండాడు. మేమైతే మిస్ కాకుండా గురు పౌర్ణమికి అయితే ప్రతి ఇయర్ వెళ్తామండి. ఇంకా అన్న వాళ్ళు అందరం అయితే కోపర్గాన్లో అయితే దిగేసాము. ఇంకా మేము దిగినామో లేదో వాన అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇంకా సరే బయట వెళ్ళి ఆటో ఎక్కేద్దామని వెళ్ళాము. వెళ్ళడము పెద్దగా వాన పడేసరికి మళ్ళీ రైల్వే స్టేషన్లోనే కొంతసేపు అయితే వెయిట్ చేసాము. ఇక్కడ చూడండి ట్రైన్ మొత్తం ఏడే దిగేశారు గురు పౌర్ణమికి అయితే. ఎంతమంది దిగారో, ఆటోలు కూడా ఫుల్గా ఉన్నాయి, కానీ వెళ్ళి ఎక్కడానికి కూడా ప్లేసే లేదండి, ఫుల్ జనాలుగా ఉన్నారు. మా వారైతే ఒక పదహైదు నిమిషాలు ఆగండి, వాన కూడా పడుతుంది కదా, రైల్వే స్టేషన్లోనే కూర్చోండి, వాన తగ్గాక మళ్ళీ వెళ్దాము, ఇక్కడ చూడు ఎంతమంది జనాలు ఉండారో, ఈ జనాల్లో అయితే మీరు వెళ్ళలేరు లగేజీలు ఎత్తుకొని అని కొంతసేపు అయితే కూర్చొని పెట్టేశారు. ఇంకా ఆ తర్వాత మా వారు ఆ అన్న వెళ్ళి ఆటో అయితే మాట్లాడారు. ఇంకా చూడండి మేము ఎక్కేసరికి ఫుల్ ఖాళీ అయిపోయింది రైల్వే స్టేషన్ అయితే, అందరూ వెళ్ళిపోయారు. ఇక్కడి నుంచి అయితే మనిషికి వన్ ట్వంటీ తీసుకున్నారండి ఆటోలో అయితే. ఇది షేర్ ఆటోనే, మా ఫ్యామిలీకి ఒక ఆటో అయితే సరిపోయింది. అందరం ఈ ఆటో ఎక్కైతే షిర్డీకి అయితే బయలుదేరేసాము కోపర్గాన్ నుంచి.
వాళ్ళైతే ఎక్కువ అడుగుతారండి, కొంచెం మాట్లాడి ఎక్కాలండి ఆటో అయితే. Starting two hundred one fifty చెప్తారు, మనం మాట్లాడుకొని వన్ ట్వంటీకి వచ్చారండి. ఇది షిర్డీ అండి. గుడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ గుడి దాటుకొని వెళ్ళాలండి. గుడికి సంబంధించిన రూమ్సే అండి మేము వెళ్ళి చేరేది. ఇది కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ట్వంటీ డేస్ ముందైతే బుక్ చేసుకున్నాము. ఈ బుక్ చేసుకునేటప్పుడు కూడా అన్న ఫోన్ చేసి చెప్పాడండి. సిద్ధార్థ్ అన్న అయితే చెప్పాడు, ఆన్లైన్లో వదిలారు, ఫోన్ మీ ఫోన్లో మీ మెయిల్కి రెండు అయితే బుక్ అవుతాయి అన్న, బుక్ చేసుకోండి అని చెప్పాడు. మేమైతే అన్న వాళ్ళకి సంబంధించినటివి రెండు బుక్ చేశాడు. మాకు రెండు రూమ్స్ అయితే కావాలని మేము కూడా రెండు అయితే బుక్ చేసుకుందాం అనుకున్నాము. ఈ నేమ్లో కన్ఫ్యూజన్ అయిపోయి సాయి ఆశ్రమము ఆశ్రమం బుక్ చేయాల్సింది సాయి భక్తి నివాస్ అయితే చేసేసారు మా వారైతే. అది కూడా గుడికి సంబంధించిందే. మేము చేసుకునింది అయితే ఓల్డ్దండి, ఇదే అన్న వాళ్ళదైతే న్యూది. ఎప్పుడు అక్కడే చేసుకుంటాము. ఈసారి ఈ నేమ్ కన్ఫ్యూజన్లో టెన్షన్లో అయితే ఇక్కడైతే బుక్ చేసుకునేసాము. ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఓల్డ్దంట, కానీ రూమ్స్ అయితే సేమ్ అదేలాగుంది. బిల్డింగు అలాగ అనిపిస్తుంది, ఏం మరీ అంత పాతదేం కాదు, కానీ బాగుండదండి. ఇక్కడ కూడా సేమ్ అక్కడలాగే బెడ్స్ అంతా సేమ్ అలాగే ఉంది రూమ్స్ అంతా. కానీ బిల్డింగ్ ఒకటే ఇక్కడ రౌండ్గా ఉంది, అక్కడ ఎక్కువ రూమ్స్గా ఉంటుంది, అక్కడ ఎక్కువ బ్లాక్స్ ఉంటాయి. ఇక్కడ డి వరకే ఉందండి, ఏ నుంచి డి వరకే ఉంది. ఇది వెయిటింగ్ హాలు. మా వారైతే మమ్మల్ని బయట కూర్చొని పెట్టి రూమ్స్ ఎక్కడ అనేసి అని కనుక్కొని రావడానికి అయితే లోపలికి వచ్చి ఇంకా రూమ్స్ కీస్ తీసుకొని అయితే బయట వచ్చి మమ్మల్ని అయితే తీసుకొని వెళ్ళారు. ఇక్కడ కూడా ఒక సాయిబాబా ఫోటో అయితే పెట్టి పూజ చేస్తున్నారండి. ఇదే అండి మేము రూమ్స్ లోపలికి వచ్చాక ఇలాగ రౌండ్గా అయితే ఉన్నాయండి బిల్డింగ్స్. ఏ ఏ నుంచి డి వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ మాకు వచ్చింది అయితే బిలో అయితే వచ్చిందండి, బ్లాక్ నెంబరు బిలో అయితే వచ్చింది రూమ్ రూమ్స్ అయితే. ఇక్కడ మేము రెండు రూమ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే టూ హండ్రెడ్ అండి పర్ డే అయితే. అన్న వాళ్ళు తీసుకునే చోట అయితే టూ ఫిఫ్టీ అండి ఒక రోజుకైతే. ఇది వచ్చి రూమ్ ఎలాగుందో కూడా చూపిస్తానండి. మొదట్లో ఉండేది మా తాత వాళ్ళకి, నాన్నకైతే ఒక రూమ్ ఇచ్చేసాము. ఇది వాష్రూమ్స్ అండి. లోపలికి ఎంటర్ అవ్వంగానే ఇక్కడ షెల్ఫ్లు అయితే రెండు ఇచ్చారు. ఇక్కడ వచ్చి బెడ్లు అయితే మూడు ఉన్నాయండి.
ఇదే అండి రూమ్ అయితే. ఒక దేవుడు ఫోటో అయితే పెట్టుండారు సాయిబాబాది అయితే. ఒక మిర్రర్ కూడా ఇచ్చారండి. ఇంకా తాత వాళ్ళని నాన్నని ఆ రూమ్లో పెట్టేసి ఇంకా మా రూమ్కి అయితే వెళ్తున్నాము. మాదైతే ట్వంటీ ఫోరు, నాన్న వాళ్ళదైతే ట్వంటీ నైన్ అండి. ఇంకా ట్వంటీ ఫోర్ రూమ్ ఎక్కడుందా అని ఎత్తుక్కుంటూ వెళ్ళాము. మా రూమ్ అయితే ఇదే అండి. సేమ్ నాన్న వాళ్ళ రూమ్ ఎలాగుందో మాది కూడా అలానే ఉందండి. లోపలికి ఎంటర్ అవ్వంగానే రెండు వాష్రూమ్స్ ఇచ్చారు లెఫ్ట్ సైడ్ అయితే. ఇంకా లోపలికి వెళ్ళంగానే షెల్ఫ్లు అయితే రెండు, నేరుగా అయితే ఒక మిర్రర్ అయితే ఇచ్చారు. త్రీ బెడ్స్ అయితే ఉన్నాయండి. సేమ్ ఇదేలాంటి బెడ్సే ఉంటాయండి అక్కడ కూడా, సేమ్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ కూడా ఒక సాయిబాబా ఫోటో అయితే పెట్టారండి. ఇంతే అండి, సింపుల్ రూమ్ అండి. ఇంకా నెక్స్ట్ ఇంకా మేము పిల్లల్ని ఫ్రెష్ చేపించుకొని మేము ఫ్రెష్ అయ్యి ఇంకా గుడికైతే దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నాము. ఈరోజు వేస్ట్ చేయడం ఇష్టం లేక ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ దర్శనం అయితే చేసుకోవాలనుకుంటున్నాము. ఇంకా బ్యాగులంతా సెట్ చేసుకొని ఇంకా గుడికైతే వెళ్ళాలండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను చూపిస్తానండి గుడికి వెళ్ళింది. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే అండి. ఓకే అండి, బాయ్.